హాయ్ హలో నమస్తే, welcome to mana nine T V. నేను శంకర్ గౌడ్. తొమ్మిది అండ్ పదమూడు స్థానాలు గెలుస్తాము, తొమ్మిది లేకపోతే పదమూడు స్థానాలు గెలుస్తామంటుంది. ఈ మధ్యన ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత రాష్ట్ర సీఎం ఏమంటుండంటే, నేను కష్టపడ్డ నా ఫలితము, నేను చేసిన ఇన్ని ప్రోగ్రాంలు నా మెడ మీద వేసుకొని తెలంగాణ రాష్ట్రమంతా పర్యటించి నేను నా ఎమ్మెల్యేల నుంచి, నా రైతుల నుంచి, తర్వాత నా కార్యకర్తల నుంచి ధీటుగా నేను తెలంగాణ రాష్ట్రమంతా పర్యటించిన కాబట్టి తొమ్మిది నుంచి పదమూడు సీట్లు ఖచ్చితంగా వస్తాయి. రేపు పార్లమెంటులో రాహుల్ గాంధీ గారిని గెలిపించడానికి నేను పడ్డ కష్ట ఫలితము ఇది అని రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఏంటంటే ఈ తొమ్మిది పన్నె పదమూడు స్థానాలు గెలుస్తామంటున్నాడు. నేటి నుంచి నూరు శాతం పాలనపై దృష్టి, కేసీఆర్ నిర్ణయాలపై అసెంబ్లీలో చర్చ పెడతాం. అంటే కేసీఆర్ ఏమంటున్నాడు ఇక్కడ, రేవంత్ సర్కార్ ఏంటంటే నేటి నుంచి ఇప్పుడు ఏదైతే ఈ మధ్యలో ఎన్నికల కోడ్ ఉందో, ఎన్నికల కోడ్ గవర్నర్ నుంచి, కేంద్రం నుంచి గవర్నర్కు, ఆ తర్వాత డీజీపీ గారికి కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎన్నికల కోడ్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి సీఎంకు పవర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎన్నికల కోడ్ అయిపోయినాక సీఎం. కాబట్టి ఈ విషయంలో నేటి నుంచి నూరు శాతం పాలనపై దృష్టి పెడతా, నాకు ఎవరితో సంజాయిషి అవసరం లేదు, ఎవరికి నేను తప్పు చెయ్యను, ఏ గొడవలకు ఏ అసభ్య పదజాలాలకు దూరం ఉంటాను. నాకు కావాల్సింది నాకు ప్రజలు నాకు అధికారం ఇచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ నాకు అధికారం ఇచ్చారు. ఆ అధికారాన్ని నేను వాళ్ళ ముందు ఉంచుతా. రేపు నేను ఏం చేయాలన్నా వాళ్ళ ముందుకు తీసుకెళ్తా, తర్వాత వాళ్ళ అప్రూవల్ తీసుకుంటా. దాన్ని ఆ విషయాన్ని చట్టసభల్లో వినా ముందు పెట్టేసి చర్చనీయాంశం చేస్తా. ఈ విషయంలో నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారిని నాకు సహకరించమనండి. సహకరిస్తే రాష్ట్రం గురించి కొన్ని విషయాల్లో ఆలనా పాలన ఎలా ఉంటుంది, రేపు ఆల్మోస్ట్ సీనియర్ కాబట్టి ఆయనతో ఏ విషయం చర్చించాలి, ఏ విషయాన్ని చర్చిస్తే ఈయన నిర్ణయాలపై, కేసీఆర్ నిర్ణయాలపై ఒక్కసారి అసెంబ్లీలో చర్చ గిన పెట్టడానికి ముందు వస్తున్నాడు ఎవరు, రేవంత్ రెడ్డి గారు. అంటే ఒక పాటు ఈ మధ్యన అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎన్నికల కోడ్ మళ్ళీ వచ్చింది, పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాయి. కోడ్ ఉన్నంతసేపు రాష్ట్ర సీఎం ఏం చేయలేదు, ఎందుకంటే చేయడానికి వీలుండదు. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి నూరు శాతం నా పరిపాలన మీద పెడతా, నా ప్రజలకు సేవ చేస్తా, వాళ్ళు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా నేను నా పాలక వర్గము హండ్రెడ్ పర్సెంట్ దృష్టి పెట్టి పరిపాలన మీద దృష్టితో నేను ముందుకెళ్తా అనేసి రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మన ఆలోచనలు ఏంటిదంటే ప్రజలగిన సహకరించాలి మేను ఒక పాటు, తర్వాత కార్యకర్తలగిన సహకరించాలా, మిగతా అన్ని శాఖలలో సహకరించాలా. కాంగ్రెస్లగిన ఏ దుర్వినియోగం కాకుండా సీఎం గారికి సహకరిస్తే పార్టీ ముందుకెళ్తుంది. రేపు ప్రతిపక్షాలకు ఎక్కడ స్థానము కల్పించదు. కాబట్టి మీరందరూ అన్ని విధాల రాష్ట్ర సీఎంకు సహకరిస్తే ఆయనకి ఏమంటున్నాడు, నేటి నుంచి నూరు శాతం పాలన మీద పెడతా, నేను కాకుండా నా పాలకవర్గము రాష్ట్ర ప్రజల గురించి డెవలప్ చేస్తా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. కాబట్టి రానున్న పదేళ్లలో వందేళ్లకు అవసరమైన ప్రణాళిక అమలు చూసారా. రానున్న ఏదైతే పరిపాలనలో మొత్తము ఇక్కడ ఉన్న యూతు, తర్వాత ఇక్కడ కంపెనీలు, తర్వాత అన్ని రకాల శాఖలు, తర్వాత రాజకీయ పరంగా రానున్న మొత్తం ఒక పదేళ్లలోనే నాకు అవకాశం ఇస్తే నేను తెలంగాణ రాష్ట్ర ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలబడి వంద సంవత్సరాలకు కష్టపడే యోగ్యత అంటే పరిపాలన, తర్వాత లాభదాయకము, తర్వాత యూతు, తర్వాత ఇందులో విద్యా అవకాశము, తర్వాత ఇలా ప్రజలకు అవకాశం అయిపోయి అవకాశము ఇచ్చేటటువంటిది ఒక పరిపాలన తీసుకొస్తా ఫస్ట్, తర్వాత విద్య, తర్వాత హెల్త్ గురించి, తర్వాత ఈ విషయాల్లో పదేళ్లలో వందేళ్లకు అవసరమైన ఒక ప్రణాళిక ఆ స్కెచ్తో నేను ముందుకెళ్తా, ఇవి అమలు చేయడానికి. తర్వాత పంట రుణమాఫీపై బ్యాంకర్ల సమితితో గిన చర్చిస్తున్నాం. మొన్న ఈ మధ్యన రుణమాఫీ గురించి ఆల్రెడీ ఆగస్టు పదిహేను గురించి మాట్లాడండి. కాబట్టి అతి తొందరలోనే రేపు ఏ పార్టీ పరంగా, ఏ ప్రతిపక్షాల పరంగా రేపు ఎవరు నన్ను